బయట ఉంది తుఫాను, మీ ముందుకు వచ్చింది ఈరోజు బెర్లిన్. మీ ఇంట్లో ఈరోజు మీకు నెమలు నడుచుకుంటూ వచ్చేస్తాయండి, రెడీగా ఉండండి. ఏంటనుకుంటున్నారా? ఓపెన్ చేస్తాను, మీకే అర్థమైంది చూడండి. ఇదిగో మేడం, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు బెర్లిన్ ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్ ఫీల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ మేడం గారు. రిటర్న్ చెప్తాను. ఇదిగోండి, యో పార్ట్ చూసారు ఎలా ఉందో, మొత్తం కూడా పికాక్ అండి. ఇది పికాక్ పుర్విప్పి నెమలిలా ఉంటుంది అనమాట. అది ఇటు సైడ్ అలా ఉంటుంది, మళ్ళీ టూ సైడ్ కూడా సేమ్ థీమ్ వస్తుంది అనమాట. ఇదే కాదండి, మళ్ళీ మీకు హ్యాండ్స్ చూపిస్తున్నాను చూడండి. అది అసలు నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్ అండి. హ్యాండ్స్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. మీకు హ్యాండ్స్ కూడా ఇలాగ స్కార్ఫ్ బార్డర్ ఇస్తాడు. ఇది టూ సైడ్ వస్తుందండి ఇలాగే. అంటే మీకు ఎలా చెప్పాలంటే ఇదిగోండి, హ్యాండ్స్ కు టూ సైడ్ వచ్చి మీకు పికాక్ థీమ్ వస్తుంది, సైడ్స్ కూడా వస్తుంది. అదే కాదండి, మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తానండి. కింద చూసారు ఎలా ఉందో, మొత్తం కూడా డిజైనర్ ఆర్ట్ అండి. డియర్ స్టైల్ కానీ ఇలాగ ట్రీట్ కానీ చాలా థీమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మంచి కలర్ఫుల్ గా ఉంటుంది. కలర్స్ కూడా మీకు ఫోర్ కలర్స్ వచ్చాయండి. ఆఫర్ అంటారు నాకు వదిలేయండి, ఇంకా ఉద్దు తుఫానే మీకు ఈ రోజు మాత్రం ఆఫర్ మామూలుగా ఉండదు. కలర్స్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. వచ్చి వైట్ ఒకటి, ఇదిగోండి ఇది వచ్చి లెవెండర్ కలర్.